సందేశాన్ని అందించాల్సిందిగా ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు. చక్కగా వారిలో ఉన్నటువంటి దేశభక్తిని వారి మార్చ్ పాస్ట్ ద్వారా తెలియజేస్తూ ముందుకు సాగుతున్నటువంటి పోలీస్ డిస్ట్రిక్ట్ ఫోర్సెస్ అన్ని కూడా నంద్యాల జిల్లా స్థాయి వేడుకల్లో సాధారణ ప్రజానికం యొక్క రక్షణ బాధ్యతతో పాటు వేడుకల సందర్భంలో వారి దేశభక్తిని చాటుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఎన్సిసి విభాగం ముందుకు సాగుతూ ఉన్నది. తర్వాత స్కౌట్స్ అండ్ గైడ్స్ ముందుకు సాగుతూ ఉన్నది. కార్యక్రమాలన్నింటినీ కూడా సుశిక్షణ అందించడంలో గౌరవ ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు, అడిషనల్ ఎస్పీ ఏఆర్ గారు, వీరందరూ కూడా వారి దిశానిర్దేశంలో పరేడ్ అందరూ కూడా చక్కటి సాధనతో ఈనాటి వేడుకల్లో ప్రత్యేకంగా
అన్న, వెనక్కి రండి, శంకరన్న.
అందరూ నిల్చోవాలి, బాయ్స్ అండ్ గర్ల్స్.
అన్న, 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 వెనక్కి రండి.
राष्ट्रीय सैल्यूट, सलामी,
పతాకాన్ని వారు ఆవిష్కరించడం గర్వకారణం. అద్భుతమైనటువంటి ఈ ఘట్టం మనందరం కూడా వీక్షిస్తూ ఉన్నాం. మరొకసారి సాధిస్తూ ఉన్నారు. చక్కగా పోలీస్ బ్యాండ్ సవ్వడికి అనుగుణంగా అడుగులు వేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. పూర్తి స్థాయిలో నంద్యాల జిల్లా కలెక్టర్గా జూలై 7, 2024లో బాధ్యతలు స్వీకరించి నంద్యాల ప్లటూన్ కమాండర్గా బి రాజు గారు, అసిస్టెంట్ కమాండర్గా అమర్ నారాయణ గారు వ్యవహరిస్తున్నారు. Third platoon civil police కమాండర్గా ఎస్ గంగయ్య గారు, ఎస్ఐ గారు, అసిస్టెంట్ కమాండర్గా ఎస్ శాషా గారు, ఎస్పీ గారితో కూడినటువంటి వాహనం ద్వారా పౌరులను, ప్రజలను, మరి ముఖ్యంగా కళాశాల వారి యొక్క దేశభక్తిని అభినందిస్తూ సెల్యూట్ చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నది. ఫోర్త్ ప్లేటూన్ కమాండర్గా పి పుల్లయ్య గారు, కమాండర్గా జోసెఫ్ గారు, అలాగే పోలీస్ బ్యాండ్ ఇన్ఛార్జ్గా లక్ష్మీనారాయణ గారు, ఎన్సిసి కంటింజెంట్ కమాండర్గా
गणतंत्र दिनोत्सव परेड समाप्त हुआ। निष्क्रमण करने की आज्ञा प्रदान करें।
మహోదయ్, ఈనాటి ఘనత పరేడ్ ప్రాంతం నుండి వివిధ దళాలు నిష్క్రమించ పరేడ్ నిష్క్రమణ కోసం అనుమతి తీసుకోవడం కోసం వేదిక వద్దకు విచ్చేస్తూ ఉన్నారు.